అక్కడ దాకా ఉన్నాయి, ఆడ మలుపుకొని వస్తున్నాయి. రోడ్డు చూడరు ఎట్లుందో, అంత కరెక్ట్ పాసింగ్. మనకి ఎంత అంటే ఆర్టీఓ దగ్గర పర్మిషన్ ఉన్నది ఎంత అంతే వేస్తారు అనమాట. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruckvlogs. ఇప్పుడు మనం అయితే వచ్చేసినాం ఇక్కడ ర్యాంప్ల దగ్గరికి. మనది వచ్చేసి వీరాపురం ర్యాంపు. ఇంకో ఇక్కడ బండ్లు లోడ్ చేసుకొని మళ్ళీ ఏమైనా ఎక్కువ తక్కువ అంతా కూడా ఇక్కడ కాంట పెట్టి కాంట మీద తీసేస్తారు. ఏ ర్యాంప్కి సంబంధించిందేమో మరి కాంట. అయితే లాస్ట్ వీడియోలో చూసారు కదా, చూడకపోతే చూడర్రి. ఇంత దారుణం అంటే అసలు బ్రిడ్జి కూలిపోయినందువల్ల మేము మస్తు రిస్క్ పడ్డాం. నైట్ వచ్చి ఇప్పటిదాకా 2 గంటల దాకా ఆన్నే ఆగిపోయినాం. ఆ ఒక్క బ్రిడ్జి కూలిపోయినందువల్ల దాటనీకి పక్క నుంచి దారి తీసారు అనమాట, కాలువల నుంచి. అది ఎక్కడికి అయితే ఎంత ఇబ్బంది పడుతున్నాయి అంటే బండ్లు అయితే దారుణంగా ఇబ్బంది పడ్డాయి. జర మనకి ఎండ కొట్టింది కాబట్టి పొద్దున్న నుంచి ఆగినాం కాబట్టి జర బండ్లు ఎక్కినాయి. కానీ అంతకుముందు బండ్లు అయితే మస్తు రిస్క్ పడ్డాయి అంట. జేసీబీ నెడితేనే బండి బయటికి వెళ్ళేది, అంత ఘోరంగా. అన్నీ లోడైన బండ్లే. ఒకప్పుడు కొంచెం ఒక బకెట్ కొంచెం అంతే అంతే ఎక్కువ వేసుకొని పోయేది. ఇప్పుడు అట్లేం లేదు, రూల్స్ మారిపోయినాయి. ఏమాత్రం ఎక్కువ ఉన్నా కానీ ఎమ్మటే ఆర్టీఓ పట్టుకొని ఎమ్మటే కేసు రాసి పడేస్తూనే ఉంటాడు ఎమ్మటే బండికి. కానీ మొత్తం బంద్ చేసారు. అదే బెటరు, ప్రతి ఒక్కరికి న్యాయంగా లోడ్ దొరుకుతుంది, న్యాయంగా ఉంటుంది వర్క్ ఏదైనా సరే. అయితేనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వందల బండ్లు అయితే రోజు ఒక్కొక్క ర్యాంప్లో వందల బండ్లు అయితే అంటే ఎన్ని ర్యాంపులు ఉన్నాయి, ఎన్ని వందల బండ్లు లోడ్ అవుతున్నాయి, అంతా అదే గోదావరి నది పక్కనే, దాని పక్క నుంచే వస్తాం మనం. ఇంకా కొన్ని బయట కుప్పలు పోసుకొని పెట్టుకుర్రు, అవి ఎప్పుడు ఓపెన్ చేస్తారో మరి. వర్షాలు బాగా పడ్డప్పుడు ఇక్కడ సైడ్ లోడ్ చేస్తారు, బండ్లు దిగబడుతుంటాయి కాబట్టి ఇంక ఈయన లోడ్ చేసేసి ఈయన కంట పెట్టించేసి ఇట్లనే పంపించేస్తుంటారు. అందుకని ముందు జాగ్రత్తతోటి వర్షాలు లేనప్పుడు తీసి అన్ని కుప్పలు కుప్పలు పోస్తారు. ఎన్ని ఇల్లులు కడుతుర్రు, ఎన్ని బిల్డింగ్లు కడుతుర్రు, ఏడ కడుతుర్రు అయ్యి అమ్మో దేవుడా. బండ్లు శీతం బండ్లు, ఆ సందులో కొన్ని, ఈ సందులో కొన్ని, ఆడంగా వచ్చే కొన్ని, ఈడంగా వచ్చే కొన్ని. బాబ్బా జాతరే. తిరునాళ్ళ పోతే జనాలు ఎట్టుంటారో అట్టున్నారు ఇసుక ర్యాంపులల్లో బండ్లు. పెద్దగడ్డి జాతర. వెళ్తున్నాయి పో. వర్షం స్టార్ట్ అయిపోయింది. మా దరిద్రం అన్నట్టే ఉంది ఇది కథ. ఈ లోడింగ్ పాయింట్ దగ్గర దగ్గరికి రాగానే వర్షం స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ మామూలు వర్షం కూడా కాదు, దంచి కొడుతుంది.
వరదలే పోతున్నాయి అటు పక్కల కాలువలంగా. ఇప్పటికిప్పుడే స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్గా బండ్లు ఫుల్ జామ్ అయిపోయినాయంట అక్కడ, అందుకని చెప్పేసి బండ్లన్నీ ఈ లైన్లో ఆపేసి, ఈ లైన్లో ఉన్న బండ్లన్నీ ఒక ర్యాంప్కి సంబంధించినవి కాదు, 3-4 ర్యాంపులకు సంబంధించిన వెహికల్స్ అన్నీ ఇక్కడ ఆపిర్రు. అయితే ఇప్పుడు మన వీరాపురం ర్యాంప్ కదా, వాళ్ళు వీరాపురం ర్యాంప్ బండ్లు కావాలంటే ఒక మనిషి వస్తాడు, బైక్ వేసుకొని వచ్చి 10 బండ్లు తీసుకొని పోతాడు వీరాపురం ర్యాంప్ బండ్లు. మళ్ళీ వేరేది కావాలనుకో వేరే ర్యాంప్ బండ్లు మళ్ళీ వచ్చి ఆయన వచ్చి మళ్ళీ 10 బండ్లు అది తీసుకుపోతాడు, అట్లా తీసుకుపోతారంట. మామూలుగా అయితే అట్లా ఉండదు, డైరెక్ట్ ఓ ర్యాంప్లకు వాళ్ళు డివైడ్ అయ్యి వెళ్ళిపోతూనే ఉంటారు. కానీ ఇప్పుడు బండ్లు అక్కడ జామ్ అవ్వడం వల్ల ఇది ప్రాసెస్. ఇప్పుడు ఈ వర్షం పడుతుంది, ఇంక 2 రోజులు అవుతుందో 3 రోజులు అవుతుంది ఇక్కడ బండు ఇక మాది. మధ్యాహ్నం తినే అన్నం 3 గంటలకు తింటున్నాం, 1:30 2 గంటలకు తినే 3 అవుతుందో ఇంకెక్కువ అవుతుందో, కరెక్ట్ 3 అవుతుంది. వీరాపురం బండ్లు వెళ్ళిపోతున్నాయి అని చెప్పేసి మేము కూడా ఇక బండ్లు వెనకాల లైన్ కడదామని వచ్చినాం. ఇక్కడ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉన్నాయి అన్నీ ఓ అక్కడెక్కడ అక్కడ దాకా ఉన్నాయి లైను. అవి వచ్చేసేమో మొగుళ్ళపల్లి ఇంకా చింతకుంట బండ్లు అంట. ఇవి వచ్చేసేమో వీరాపురం బండ్లు. నైట్ ఒకటే డోర్ కొడతా ఉర్రు, మీది వీరాపురమా మొగుళ్ళపల్లి చింతకుంట అని. మా వీరాపురం అంటే పోరి పోరి లైన్లో పోతున్నాను కానీ మేము లేచి దమ్మ దమ్మ వస్తున్నాం. ఇక ఇవన్నీ వీరాపురం లైన్ డైరెక్ట్ ర్యాంప్లోకి వెళ్ళిపోతున్నాయి అంట. 4:30 అవుతుంది టైం ఇప్పుడు. బండ్లు ఏం లోడ్ ఏం కావు కానీ ఓన్లీ ర్యాంప్లోకి వెళ్తున్నాయి అంతే. పోయి అక్కడ ముందుగానే పెట్టుకుర్రు అనుకో, ఎన్నో బండ్లు పోయినాయి మన ముందర అయితే, దగ్గర దగ్గర ఒక 40 బండ్లు 50 బండ్ల దాకా వెళ్ళిపోయినాయి. అమ్మ ఏడికి పోతున్నాయి నాయన ఏడికి పోతున్నాయి మధ్యలో ఇరుకుతారేమో అనుకున్నా కానీ అవి డైరెక్ట్ ర్యాంప్లోకి వెళ్తున్నాయని మనకు ఐడియా లేదా. తర్వాత చెప్తారు వీరాపురం బండ్లు పోతున్నాయని. నా భీముడు మొగుళ్ళపల్లిలో లోడ్ అయింది, లోడ్ అయ్యి వెళ్ళిపోయింది. అక్కడ ఏమన్నా ఆగుతానన్నారు, ఆగేది ఎందుకు పొద్దుగాల వెళ్ళిపోమని చెప్తే ఇక వెళ్ళిపోతే ఎన్నో అక్కడ వచ్చిందనుకో బుకింగ్, దాంట్లో ఎక్కడన్నా ఒక దగ్గర అన్లోడ్ చేసుకోవచ్చు. ఇక మళ్ళీ అది అన్లోడ్ అయిన తర్వాత మేము పోతాం నెక్స్ట్ డే, మళ్ళీ మేము అన్లోడ్ చేస్తాం. ఏమన్నా మంచి లోడ్ దొరుకుతాం అటు ఇటు ఎటన్నా పెట్టుకుంటాం, లేకపోతే మళ్ళీ డీడీ కొట్టి మళ్ళీ ఇసుకకే పంపిస్తాం. ఇక ఇక్కడ రోడ్డు మొత్తం అంతా గుంతలు గుంతలు ఉంది. ఈ గుంతలలో బండి ఆగింది అనుకో టైర్లు గిర్ర గిర్ర తిరుగుతాయి. ఇక హౌసింగ్ మాత్రం ఆగవద్దు గుంతల, ఏ టైర్లు ఆగినా ఏం కాదు. కానీ ఓ కథం ఇక్కడ బ్రేక్ కొట్టిందిగా హౌసింగ్, మనం బ్రేక్ కొట్టాం అనుకో మధ్యలో కథం తిరుగుతూనే ఉంటాయి ఇక గిర్రా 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 గిర్రా. సాపుకున్న రోడ్ల కాడ ఏం కాదు కానీ ఈ గుంతలలో మస్తు ఇబ్బంది, వెనకాల బండ్లన్నీ జామ్ అయిపోతాయి. ఇక దగ్గర దగ్గర ఇప్పుడు ఒక 2 కిలోమీటర్స్ వచ్చినాం. 2 కిలోమీటర్స్ దాకా లెఫ్ట్ సైడ్లో బండ్లు చాలా ఉన్నాయి. వేరే ర్యాంప్ ఇగో ఇటు రైట్ పోవాలంటే ఇక్కడ గుడి వస్తుంది, ఈ గుడి కాంచి రైట్ పోతున్నాం వీరాపురం, లెఫ్ట్ పోతున్నాం చింతకుంట. ఇంకోటి ఉన్నది మరి అది ఎక్కడనో ఏమో.
ఇక చింతకుంట పోయే అన్నీ ఇక్కడ దాకా ఆపుకుర్రు. ఈ నుంచి ఇటు లెఫ్ట్ పోతాయి ఇక చింతకుంట. అక్కడ కూడా లైన్ ఉన్నాయి చూడ్రి చింతకుంట పోయే బండ్లు. అందుకనే ఈడి వరకు స్టాప్ చేసేసారు మూలమర్త కాడికి. మనం రైట్ పోతే వీరాపురం, ఇక్కడ బండ్లు లేవు కాబట్టి రైట్కి ఇటు వెళ్ళిపోతున్నాయి. ఇక ఆ బండ్లని క్రాస్ చేసుకొని వచ్చేసి ఇక్కడ నుంచి ఇక లైన్ ఏడ ఆగితే అక్కడ ఆపుకోవాలి మనం. ఇక ఇవన్నీ కూడా వీరాపురం. ఇక ఈ చిన్న చిన్న షాపులల్లో డీడీలు ఇస్తారు, ప్రింట్అవుట్ డీడీ కొట్టించుకొని చక్కగా వచ్చేస్తారు ప్రింట్అవుట్ తీసుకోకుండా కొందరు. ఇక్కడికి వచ్చినాక అయితే రేట్ ఎక్కువ, అక్కడ తీసుకుంటే 10 రూపాయలు 5 రూపాయలు అయిపోతుంది ప్రింట్అవుట్. ఇక్కడికి వస్తే 100 రూపాయలు తీసుకుంటారు. ఇక లోపలికి వెళ్తే ఏంది 10 రూపాయలు ఏడా 100 రూపాయలు ఏడా. రోడ్డు చూడరు ఎట్లుందో, రోడ్డు అంతా వర్షం పడి బురదమడి అయినట్టు అయింది. మొత్తం మట్టి రోడ్డేనా, ఇక్కడ నుంచి అంతా మట్టి రోడ్డే ఉంటుంది, రోడ్లు ఏమి ఉండవు. ఎందుకంటే లోపలికి పోతున్నాం కాబట్టి మనం గోదావరి ఏరు లోపలికి పోతున్నాం. ఇంకా ఏరు లోపల పోతా అంటే పోతా అంటే రోడ్డు ఇక దారుణంగా అవుతుంది. దిగబడే ప్లేస్ కూడా ఉంటాయి కొన్ని కొన్ని. అసలు గట్టిగా పట్టించుకొని బండిని. ఎంటీ బండి అసలు దిగబడతా ఉంటుంది, లోడ్ బండి ఏం ఇబ్బంది ఉండదు. కానీ మన పొద్దున్నుంచి మధ్యాహ్నం దాకా వర్షం కొట్టింది, మధ్యాహ్నం నుంచి వర్షం లేదు, అయినా కానీ ఆరలేదు భూమి, ఇంకా బురద బురదనే ఉంది. వర్షాలు పడితే ఏ లోడింగ్ అయినా అన్నీ తలనొప్పే, లోడింగ్ అంతా డౌన్ అయిపోతుంది. ఈ వర్షాకాలంలో మొత్తం లాస్ అయిపోతారు, సగానికి సగం బండ్లు అన్నీ పోతాయి, ఫైనాన్సర్లు గుంజుకోపోతారు, ఫైనాన్స్ కట్టక బండ్లు నడవక. ఇప్పుడు మనం ర్యాంప్ దగ్గరికి వచ్చేసినాం. ఇక్కడ చూస్తున్నారు ఇసుక ఓ కుప్పల్లో ఆయన ఎంత ఇది ఒకటే ర్యాంప్ ఇక వీరాపురమేనా?
వీరాపురం.
ఈ ఇసుక చూస్తున్నారు అదంతా వీరాపురంకి సంబంధించిందే అంట.
అక్కడ దాకా మొత్తం వీరాపురం.
ఇదంతా చాలా పెద్దగా ఉంది ఇసుక కుప్పలు అయితే.
పైన కూడా మొత్తం
వర్షం వచ్చినప్పుడు ఈ లోడింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటాయని ఇట్లా బయట పోస్తారు. మనోళ్ళే అంటే పట్టగట్టేది పొద్దు పొద్దుగాలనే వచ్చేసిరు. ఇక ఇప్పుడు మనం ముందుకు పోయి తిప్పుకొని రావాలంట. అక్కడ ఒక్కొక్కసారి దిగబడుతుంటాయంట బండ్లు, మంచి జాగ్రత్తగా చూసుకొని ఒక బండి మళ్ళాక ఒక బండి మలుపుకొని రావాలి.
కింద పోయి
బండి మాదే, అందుకే వచ్చినాం.
పోనీ కింద
ఆయనే సీరియల్ తీసుకున్నాడు.
ఆహా సేటుగా
లేబుల్ తీసుకునేది ఆయన బిల్లు ఉంటుంది కదా,
అవతలొడ్డు కూడా మాదే అని అవతలొడ్డు అన్న కడుపు.
ఇక ఇగో ఇట్లా తెచ్చి పెట్టుకోవాలి, అటు పోయి తిప్పుకొని ఈ లైన్లో పెట్టుకోవాలి. నమస్తే అన్న.
కింద పోయి తిప్పుకొని రావాలి. కొద్దిగా దిగబట్టే
ఇక చూడు వాగులోకి వచ్చేసినాం కదా, ఇదంతా వాగే. ఇక
సామాన్ మొత్తం లోడింగ్ అయిపోయింది ఇదంతా.
వర్షం లేనప్పుడు ఇక్కడ వాగులో చేస్తారంట లోడింగ్.
డైరెక్ట్ చేస్తారు దీని. ఇప్పుడు గడ్డ కనపడుతుంది కదా, దీని అవతల చేస్తారు లోడింగ్ డైరెక్ట్.
ఓకే, ఇప్పుడు చూస్తురుగా ఈ వాగులో డైరెక్ట్ లోడ్ అయితే ఒక్కొక్కసారి బండ్లు డైరెక్ట్ ఇందులోకి వెళ్ళిపోయి డైరెక్ట్ లోడ్ చేసేసి పంపించేస్తారు. వర్షాలు పడుతున్నాయి బురద బురద ఉందని చెప్పేసి అలాంటి టైంలో ఇట్లా బయట చేస్తారు లోడింగ్ కుప్పలల్లో. ఇంకో రోడ్ల మీద కూడా ఉంటాయి, మెయిన్ డైరెక్ట్ రోడ్డు మీదనే కుప్పలు ఉంటాయి. అవి కూడా ఒక్కొక్క ఊరికి సంబంధించి ఒక వాగు, ఒక ఊరికి సంబంధించి ఒక వాగు ఉంటుందంట.
ఎక్కడ కూడా లోడ్ కావన్న మాకు.
ఇక ఆ ఊరికి సంబంధించిన వాళ్ళే పట్టాలు కట్టడం కానీ పని చేయడం అంతా వాళ్ళే చేసుకుంటారు. ఇక సపోజ్ వీళ్ళు ఉన్నారు అనుకో, వీళ్ళ ఊరు మీదే ఊరు?
మాది వీరాపురం
మీ వీరాపురం కాబట్టి వీరాపురంకి వీళ్ళే. ఇక అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కొంతమంది అని ఉంటుందా
ఊరు.
అంటే పంచాయతీ అన్న, పంచాయతీలో
ఈ
పంచాయతీ?
4
పంచాయతీ మొత్తం ఇప్పుడు 4 ఊర్లు ఉన్నాయన్న మా పంచాయతీకి.
మీ పంచాయతీకి 4 ఊర్లు ఉన్నాయా? ఇప్పుడు ర్యాంప్లో మనకి ఇక్కడ సైడ్ ఏడ దిగబడ్డా ఏం జరిగినా కానీ వాళ్ళు వచ్చి మనకి హెల్ప్ చేస్తారంట.
వాళ్ళే.
వాళ్ళు ఏం డబ్బులు ఏం తీసుకోరంట.
వాళ్ళే వాళ్ళే
పట్టుకో, గట్టి పట్టుకో.
మెయిన్ రోడ్ ఎక్కేదాకా వాళ్ళే అన్న.
ఇట్లాంటి కాడనే ఇట్లాంటి కాడనే దిగబడేది బండ్లు. ఆగితే కదా ఇక ఆగొద్దు బండి, మంచిగా ఉన్న కాడ ఆపేసుకోవాలి. బండి వెనక పోయినాం అనుకో, ఆయన సడన్ బ్రేక్ కొడతాడు, ఏదైనా దిగబడదు అని చెప్పేసి మనది కూడా దిగబడుతుంది ఇక.
గాడి కూడా తప్పద్దు అన్న, గాడి తప్పినామంటే
అదే గాడి తప్పితే కథం ఇక, బండి దిగబడుతూనే ఉంటుంది, టైర్లు జారుతూనే ఉంటాయి.
వెనక చాలా వల్ల అయిపోతాయి.
ఇంకా బల్ల ఆగుతాయి.
అది వేరే ర్యాంప్ అన్న, అక్కడ లారీలు
అదే అందుకనే అడిగిన నేను.
అది
ఉన్నాయి కదా.
అమ్మమ్మ ఈ లోపల కూడా ఉందా ఇంకా మళ్ళా?
ఇది మంది అన్న ర్యాంపు వీరాపురం.
అయ్యా అయ్యా ఏంది బొందలు చూడు, అంతా ఇసుక అంతా తీసేసారు. మళ్ళీ ఎప్పుడైతే వాగు పోతుందో అప్పుడు సాప్ అయిపోతుంది కదా.
దీని అవతల కూడా ఉందన్న
మొత్తం ఇప్పుడు వచ్చేస్తుంది ఇది గోదావరి.
గోదావరి వచ్చేస్తుందా? బురద కింద టైర్ కాడ చూడు ఎట్లా పోతుందో మొత్తం వెయిట్ వస్తుంది బురద.
వర్షాలు పడి బాగా
గాడ కూడా కనిపిస్తలేదు చూడు, అంత బురద బురద.
మొత్తం ఆ గుట్ట మట్టి.
నిన్న మొన్న గట్టి కొట్టిందా వర్షం?
నైట్ కొట్టిందన్న, సాయంత్రం నిన్న కొట్టింది.
ఇప్పుడు ఇక్కడ మట్టి తేలింది, ఇదంతా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు వేరే ప్లేస్లో ఇక అదంతా తోమేస్తారా? ఇక్కడ కూడా అయిపోతే ఇక అక్కడ పోతారా మళ్ళీ లోపలికి?
అక్కడ కూడా మొదలు పెట్టింది అన్న. ఇది ఫస్ట్ స్టార్టింగ్ లో పెట్టింది తీసి.
ఇదంతా ప్రాసెస్ టిప్పర్లతోనే. టిప్పర్లు వేసి మొత్తం తీసుకుపోయి అక్కడ పోస్తారు. పోసి మళ్ళీ రోల్ చేస్తారు. ఇక ఇప్పుడు చూస్తారు కదా గోదావరి ఎంత పెద్దగా ఉందో, అక్కడి నుంచి అక్కడ దాకా వెడల్పు. అక్కడ చూడు, అక్కడ పోతున్నాయి వాటర్. ఇక్కడ సైడ్ మొత్తం అంతా కూడా వాటర్ లేవన్నమాట. గట్టి వర్షాలు వచ్చినప్పుడు ఇక్కడ కూడా వాటర్ పోతాయి. అయితే మట్టి తేలేంత వరకు తీస్తున్నారు అనమాట కొన్ని కొన్ని ప్లేస్లలో. ఇప్పుడు ఈ ప్లేస్ అంతా కూడా ఇంకా ఇసుక తీయలేరు, అక్కడ తీసి చూడరు కుప్పలు, అక్కడ మట్టి తేలింది. ఇక్కడ నుంచి బండ్లన్నీ మలుపుకొని వచ్చి మనం ఈ లైన్లో పెట్టుకొని పోవాలి. ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి అక్కడ దాకా ఉన్నాయి, ఆడ మలుపుకొని వస్తున్నాయి. వెనకాల కూడా ఇంకా బండ్లు వస్తూనే ఉన్నాయి. అమ్మ చూస్తారు కదా, ఈ ప్లేస్లోనే మలుపుకోవాలి. ఇంకా బండ్లు ఇక్కడ దాకా అయినాయి అనుకో, మలుపుకున్న బండ్లని మళ్ళీ అక్కడ ముందరికి వెళ్ళి అక్కడ మలుపుకోవాలి. ఇట్లా దారి ఉన్న దగ్గర మనకి ఎక్కడ వీలైతే అక్కడ మలుపుకోవచ్చు. అవతల సైడ్ ఇవతల సైడ్ టైర్ పోతే బండి వెళ్ళడం కష్టమైంది. ఇప్పుడు మన వంతు
దిగబడితే వచ్చింది ప్లేట్ బండి.
చూడట.
మరి మహేష్ అన్న కలవటానికి ఎంత దూరం వచ్చారు ఈరోజు? కలవడానికి వచ్చారండి. బస్.
ఓ అమ్మ, టైర్ తిరుగుతుందా?
టైర్లు తిరుగుతున్నాయి కదా.
ఓ అమ్మ, పోయిపోయింది.
చాలా లోనకి వెళ్ళిపోయావు.
టైంకి వచ్చిందిలే.
అదే మనోడు దోచేస్తాడు మళ్ళీ
ఈయన కూడా టైంకి వచ్చిందిగా.
వెనక పెడతాడు మనోడు.
గిటు వచ్చిన అయిపోయింది మంచి.
ఓకే, వచ్చిందా
మొత్తానికైతే మలుపుకున్నాం. పోయిందా? పోతే పోయింది, ఏం చేస్తాం మరిగా.
ఏం లేదు.
అదే చెప్పలే, ఇసుకలో కొంచెం టైర్ పోయిందంటే కథం. ఇక
ఆయన గ్రౌండ్.
దగ్గరకు వచ్చేసినాం లోడింగ్ పాయింట్ దగ్గరికి. 1, 2, 3, 3, 4 ఇటాచీలు చేస్తుండే లోడింగు. ఆడొకటి ఆడొకటి చాలా ఫాస్ట్గా అయిపోతుంది లోడింగ్ అయితే. టైం వచ్చేసి 11 అవుతుంది. టిఫిన్ లేదు ఏం లేదు. మా గిన్నెలన్నీ ఆడ మాతో పాటు వచ్చిందిగా మనీ అని వాళ్ళ బండిలో పెట్టినాం. నైట్ ఆడ వంట చేసుకున్నాం, నైట్ అలానే తిన్నాం, అలానే పెట్టినాం. తిండి లేదు ఏం లేదు. వాటర్ కూడా అయిపోయినాయి, ఒక బాటిల్ ఉన్నాయి అంతే. ఒక అన్న వాళ్ళు వస్తున్నారు అంటే వాళ్ళకి టిఫిన్ తెమ్మని చెప్పినాం. ఈ ర్యాంప్ లోపలికి వస్తే మనం ముందే అన్ని చూసుకోవాలి. రాత్రి ఆగమాగం గందరగోళం మీద బండ్లన్నీ ఉరుకుతున్నాయని మేము ఆ గిన్నెలు మర్చిపోయినాం. ఆయన ఒక వాగు పోయిండు, మేము ఒక వాగుకు వచ్చినాం. మా బతుకు కడుపు ఎండిపోయింది. కడుపు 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 మాడగొట్టుకున్నట్టు అయిపోయా, గిన్నెలు మర్చిపోయి.
ఆగా. అటు కొంచెం
పోయొద్దాం ఒకసారి. కారు ఉందా? కారు ఉందా?
నూకుతా డోజర్ వస్తుందంట.
లాస్ట్ ప్రాసెస్ వచ్చేసి మనకి పట్టా ఒకటి కట్టేస్తే మనం వెళ్ళిపోవడమే. కాకపోతే రోడ్ల బండ్లన్నీ జామ్ ఉన్నాయంట. చూస్తారు కదా, వేబిల్ వచ్చేసింది, కాంటా స్లిప్ ఇచ్చేసిర్రు. చలో ఈ నుంచి ఒక కొంచెం హాఫ్ కిలోమీటర్ ఎంత పోవాలి ముందుకి, పోతే అక్కడ పట్టా కడతారు. హాయ్ హాయ్. బురద బురద రోడ్డు అంతా. నైట్ వర్షం బాగా కొట్టేసరికి కనిపిస్తలేదు, కానీ నైట్ ఇప్పుడైతే బాగా కనిపిస్తుంది చూడండి, బురద బురద అయిపోయింది. భీముడు కూడా లోడ్ అయ్యి అక్కడ ఆగింది. రెండు వాళ్ళు కలిసిపోదాం అని చెప్పేసి అక్కడ ఆగమని చెప్పిన. కరెక్ట్ పాసింగ్ మనకి ఎంత అంటే ఆర్టీఓ దగ్గర పర్మిషన్ ఉన్నది ఎంత అంతే వేస్తారు అనమాట. 44 టన్నులు మనకు టోటల్ బండి వెయిట్ తోటి లోడ్ వెయిట్ తోటి 44 పాసింగ్, అంతకన్నా ఎక్కువ ఏనే వేయరు. 200 కిలోలు కూడా వేయరు. ఎంటీ కాంటతో దాంతో ఏం పని లేదు, టోటల్ వెయిట్ వేసేస్తారు అంతే ఇక ఏ బండికైనా. సైడ్ పోతే చింతకుంట మన బండి భీములు లోడ్ అయినది. అక్కడ ఆగుతా ముందల ముందల ఆగుతా పట్టగట్ట దగ్గర. అటు పోతే చింతకుంట మొగులపల్లి రెండు ర్యాంపులు అటు సైడ్. అక్కడ సైడ్ ఫుల్ బండ్లు ఉన్నాయంట. మనతో పాటు వచ్చిందిగా మనీ ఆ బండి ఇంకా అసలు లైన్లోనే ఉందండి, లోడ్ కూడా కాలే. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ నైట్ పంపిస్తారు ర్యాంపులకి. మనం కూడా ఇట్లనే నైట్ అంతా ఆపుకొని చిన్న చిన్న ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి పోయింది. ఈ మళ్ళీ ఒక ర్యాంపే కాదు, 3 ర్యాంపులే ఉంటాయి. మొగులపల్లి, చింతకుంట, మన వీరాపురం. వీరాపురం దాంట్లో బండ్లు తక్కువ ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నైట్ ఏమవుతుంది, లోడ్ బండ్లు అన్నీ వెళ్ళిపోగానే ఇందులో ఉన్న ఎంటీ బండ్లు వీరాపురం పోవాలనుకో ఇట్లా మధ్యలో నుంచి కట్ చేసుకొని దాని దాన్ని వెళ్ళిపోతారు. మనం ఎట్లా పోయినా నైట్ అట్లా ఆ లోపల లోడ్ అయితే మధ్యలో కాంట పెడితే మళ్ళీ ఆడ వేబిల్ తీసుకొని మళ్ళీ అక్కడ ముందర పోయి ఆడ పట్ట అంతా సెట్ చేయించుకొని ఇక ఆ నుంచి ముందర పోతే మళ్ళీ ఎంత ట్రాఫిక్ ఉందో ఏమో, ఆడ బ్రిడ్జి కూలిపోయిన దగ్గర ఉంది కదా, ఆడ బండ్లు ఆగుతాయి. ఎందుకంటే ఎంటీ బండ్లు అన్నీ పైకి ఎక్కినాకనే లోడ్ బండ్లు పంపిస్తారు. అక్కడ ఆగుతాం మనం లైన్లో ఆగుతాయి. ఇంకా అవతల పోయినాం అనుకో ఏడ ఆవిడ ఉంటుంది, ఇక రప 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 వెళ్ళిపోవచ్చు. అందరూ మన వీడియోలు చూసేటోళ్ళే. హాయ్ హాయ్. గుంత చూడు ఈడ ఎంత పెద్దగా ఉందో, అందుకని ఈడ ఒక బండి స్పేస్ ఇచ్చిర్రు మలుపుకుంటానికి. ఇప్పుడు వచ్చారు నైటా? నైట్ నుంచి ఆ బండి అట్లనే ఉంది, ట్రబుల్ ఇచ్చినట్టుంది. హాయ్ నమస్తే, తింటున్నావా? మళ్ళీ బండ్లు వస్తాయి వెనకాల. అక్కడ ఆగుతా పట్టా కట్టుకునే కాడ.
ముందే అవుతలేనా? హాయ్ అన్న. ఇటు సైడ్ లైన్లు ఉంటుంది, మళ్ళీ బండి అన్నీ వెనకాల అవుతాయి అని చెప్పేసి రాంగ్ రూట్లో పెట్టుకున్నా ఆయన బండి, ఖరాబ్ అయిన బండి. మంచి పని చేసినావు అన్నయ్య. హాయిగా వండుకుని మెకానిక్ వచ్చింది దాకా. అమ్మ ఈడ గుంత చూడు, మోకాళ్ళు అవుతున్నాయి గుంతలు. హాయ్ అన్న. అయ్యి నమస్తే. లోడ్ అయితే సంతోషమేనా ఇక అందరికీ. లోడ్ అయిందా లోడ్ అయిందా. ఓ అక్కడ చూడు ముందల ఆడ దాకా ఉంది లైను పట్టగట్టేటి. ఓ ఎంతమంది ఉర్రో ఏమో నాయన ఇక్కడ మన కోసం. ఆడ ముందర పెడతా. దుమ్ము అక్క జరగాస్తుంది చాలా.
వచ్చినా నిన్న వచ్చినాం, లోడ్ అయిపోగా, మరి లోడ్ అయిపోగా మాకు చెప్పుంటే అసలు తెలిపితే.
నిన్న వచ్చినావు అన్న, ఎందుకు అందరితో పాటు మనం అని చెప్పేసి ఏం చెప్పలే ఎవరికి.
సెల్ఫీ కొట్టుపో, సెల్ఫీ కొట్టుపో,
యూట్యూబ్ లో వాడదామని నీ ప్లాను, యూట్యూబ్ లో వాడదామని నీ ప్లాను.
మాకు సెల్ఫీ సార్.
నువ్వులే ముందు ముందుగా లే.
ఆగురా. ఏదో నన్ను కొడతారా?
ఫస్ట్ మేము తీయాలా సెల్ఫీ?
ఇప్పుడు మన పట్టా వేయడం ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. ఈ అన్న వాళ్ళు వచ్చేసి శ్రీకత్తిగూడెం అంట వీళ్ళది. వీళ్ళందరూ ఇప్పుడు ఈరోజు వర్క్ చేసేది వీళ్ళే అనమాట. ఎంత తీసుకుంటారు దీనికి?
1100.
1100 రూపాయలు అంటే ఇది చేసినందుకు. ఈ అమ్మ పేరు ఏం పేరు ఉండే? తులసమ్మ గారు. చాలా బాగా కష్టపడుతుర్రు, అమ్మకి ధన్యవాదాలు తెలియజేయాలి. రైట్ బాయ్ సారా, బాయ్ బాయ్.
ఓకే, ఇక్కడైతే మనకి చాలా మంది అంటే చాలా మంది అభిమానించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా thank you so much. Night వచ్చేసి మనకి ఫ్రూట్స్ తీసుకొచ్చిర్రు, ఫుడ్ తీసుకొచ్చిర్రు, అండ్ మళ్ళీ మార్నింగ్ టిఫిన్ తీసుకొచ్చిర్రు, థమ్స్అప్ తీసుకొచ్చిర్రు, కూల్ డ్రింక్స్, ప్రతి ఒక్కరు వాటర్ బాటిళ్ళు అన్నీ మనకైతే ప్రతి ఒక్కరు కూడా మంచిగా సపోర్ట్ చేస్తారు అనమాట. Thank you so much ప్రతి ఒక్కరికి, సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా, కంటిన్యూ చూసే వాళ్ళందరికీ కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంతమంది ఇంత ఎంకరేజ్ చేయడం కానీ సపోర్ట్ చేయడం కానీ వాళ్ళందరిని చూసినప్పుడు ఇంకేంద్ర అవి సాధించేది లైఫ్లో, ఇది చాలదా మనకి అన్నంత ఏదో చేయాలి, మంచి వీడియోస్ చేయాలి, ఇంకా మంచి మంచి ప్లేసులు చూపించాలి, ఇంకా చూడలేని అన్నీ కూడా చూడాలని చెప్పేసి ఇట్లా ఇంకా మంచి బూస్టింగ్ ఇచ్చినట్టు అనిపిస్తుంది. మన వీడియోలు చాలా మంది చూస్తూ ఉంటారు కాబట్టి ఎక్కడన్నా బండ్లు సింగిల్గా ఆగిపోయిన ప్లేస్లలో, అడవిలలో కానీ లేకపోతే ఏమైనా బ్రేక్ డౌన్ అయిన బండ్లు కానీ సింగిల్గా ఉంటాయి అనమాట. అట్లాంటి వాళ్ళ దగ్గర ఏంటంటే వాటర్ ఉండవు, కొంతమంది దగ్గర ఫుడ్ ఉండదు, ఆ కడుపు మార్చుకొని ఉంటుంటారు అనమాట. అందుకనే ఎవరన్నా ఇక ఇట్లా వీడియోలు చూసేటప్పుడు వాళ్ళు సింగిల్గా బండి కనిపించినప్పుడు వాళ్ళని వాటర్ ఉన్నాయా లేదా ఇట్లా అడిగి ఏదన్నా ఒక చిన్న హెల్ప్ చేసిన అనుకో, వాటర్ ఇవ్వడం కానీ లేకపోతే ఫుడ్ ఇవ్వడం కానీ ఇట్లాంటి హెల్ప్ చేస్తే వాళ్ళకి కొంచెం అన్నం పెట్టిన వాళ్ళు అవుతారు. ఇట్లానే సింగిల్ ఉన్న బండ్ల దగ్గరికి వెళ్ళి అడగండి, ఎందుకంటే ఎవరికన్నా ఎవరికి పుణ్యం చేసిన వాళ్ళు అవుతారు. మంది మన దగ్గర ఫోటోలు దిగడం కానీ మనతో మాట్లాడడం ఇంత ప్రేమ చూపిస్తారు కదా, అదేదో ఒక డ్రైవర్ మీద ఎవరన్నా అక్కడ సింగిల్గా కనిపించిన వాళ్ళ దగ్గర చూపించారు అనుకో, నేను కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతా, నా వల్ల ఒకరికి హెల్ప్ అయినట్టు అన్న ఉంటుంది. సబ్స్క్రైబర్లు చూస్తారు కదా, ఇంకా మీరు అందరూ మీరు కూడా అదే చేయాలి. ఎవరన్నా సింగిల్గా కనపడ్డోళ్ళకి, బాధలు ఉన్న వాళ్ళ డ్రైవర్లకు హెల్ప్ చేయాలి. ఇటు పోవాలా అటు పోవాలా, ఇక్కడ నుంచి రైట్ పోతే భద్రాచలం, ఇటు పోయినా అనుకో మనం వచ్చిన రూట్ ఇక వరంగల్ వెళ్ళిపోతాం చక్కగా. రైట్ రైట్ రోడ్ ఇక ఈ బండ్లన్నీ మళ్ళీ నైట్ పోతాయి లోపలికి. నిన్న కూడా మనం ఇట్లనే ఆపుకొని ఉన్నాం. మనం ఇక్కడికి వచ్చేసినాం, ఆ డౌన్లోకి దిగాలన్నమాట. వచ్చేటప్పుడు పైకి ఎక్కినాం, ఎంటీ బండ్లు చాలా ఘోరంగా ఎక్కినాయి, అసలు ఎక్కలేకపోయినాయి. ఇప్పుడైతే మనకి లోడ్ బండ్లు కాబట్టి ఈజీగా వెళ్ళిపోతాం. కాకపోతే ఆడ ఎక్కేటప్పుడు ఎక్కుతూనే లేవో తెలియదు. వర్షం పడ్డది కొంచెం అంత లైట్గా. డౌన్ దిగినాం. ఓ ఇది కూడా ఎక్కట్లేదు అంట ఒక్కొక్కసారి వర్షాలు పడ్డప్పుడు లోడ్ బండ్లు. ఎంత ఉంది ఇది? ఇంత కూడా లేదు, కాకపోతే మట్టి కాబట్టి జారుతుంది ఇక వర్షం కొట్టినప్పుడు బురద బురద అయ్యి.
ఇక్కడ దాకా ఇవన్నీ ఎంటీ బండ్లు ఎంత దూరం ఉన్నాయో చూద్దాం లైను. మళ్ళీ లోడ్ బండ్లు అక్కడ ఆపేస్తారు, ఇవి పంపిస్తారు కొన్ని. అయినా అక్కడ పోయినా కానీ లోడ్ బండ్లు బొచ్చడని ఉన్నాయి, అవన్నీ బయటికి వెళ్ళాలి. ఎంటీ బండ్లు పోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి వెళ్ళిపోవాలి, అందుకనే ఇవి ఆపేసారు. ఇక్కడ నుంచి జర ఖరాబ్ అయిన రోడ్లు ఉంటాయి. నమస్తే అన్న. ఒకప్పుడు బాగానే ఉండదండి రోడ్డు. ఈ ర్యాంప్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఏంది వందల లారీలు, రోజుకు కొన్ని 500-600, 700 లారీలు అటు వచ్చుడు పోవుడు, అంతా గుంతలు గుంతలు అయిపోయింది. జర మట్టి రోడ్డు అన్న నయం, ఈ డాంబర్ రోడ్డు అట్లా అయిపోయింది. బస్సే బంద్ చేసారంట మొత్తానికే ఇట్లా ఉండడం వల్ల రోడ్లు. గవర్నమెంట్ చూసుకోవాలి ఇవన్నీ. ఇట్లా ఉన్నందుకు, ఇన్ని లారీలు వస్తున్నందుకు పోతున్నందుకు పబ్లిక్ ఇబ్బంది కాకుండా రోడ్లు వేసుకోవాలి. అంతంత లోతు, ఇంత మోకాల అంత లోతు గుంతలైనా కూడా ఇంకా ఇంకా వర్క్ చేస్తలేరు. మోకాళ్ళ లోతు గుంతలైనా కానీ అసలు ఆ రోడ్లనే పట్టించుకుంటలేరు. ఆ బ్రిడ్జి కూలిపోయి దగ్గర దగ్గర ఎట్లయినా 7-8 నెలలు అవుతుందంట, ఇప్పటివరకు దాన్ని పనే చేస్తలేరు కంప్లీట్గా. అది అయిపోతే ఇంత రిస్కే ఉండదు. ఆవుడు అటు వచ్చుడు ఇటు పోడు, ఇవి ఇటు అటు పోతాయి, ఇటు వచ్చే ఇటు పోతాయి. ఆ గుంత వల్ల, ఆ బ్రిడ్జి కూలిపోవడం వల్ల ఇదంతా ఇబ్బంది, ఇన్ని లారీలు ఆగిపోవడం. పచ్చి సరుకు బండి, ఆ లారీ వస్తే అటు సైడ్కి కొంచెం దిగుదాం అనుకున్నట్టు మొత్తం అలా దిగింది. అయ్యో ఎంత కష్టం వచ్చినాయి అన్నయ్య. ఎట్టుంది చూసిరుగా, రోడ్లు మంచిగా ఉండి కొంచెం పెద్దగా ఉంటే ఆ బండికి ఇప్పుడు ఈ బాధ వచ్చేదే కాదు. అసలు ఈ రూట్లో అవి రానే రావు. అదేదో పచ్చిసరుకు కాబట్టి ఎమర్జెన్సీలో పోవాల్సి వచ్చి అట్లా వచ్చినందుకు అది అల్లకి ఇరికింది. రాక రాక ఒకటి వస్తేనే అట్లా ఇరికింది. ఇంకా 10-15 ఇట్లా బండ్లు వస్తే అన్నీ అట్లనే సేమ్ పరిస్థితి. ఇంకా తప్పదు, దిగాలి, కొంచెమన్నా దిగాలి. అది దిగితే మొత్తం పచ్చి మట్ట అలా దిగబడే. ర్యాంప్లో ఈ బండ్లు అన్నీ కూడా దాటేసినాం. లైన్ పెద్దగా ఏమి ఉండదు, తగిలితే ఒక దగ్గర తగులుతుందేమో కానీ ఇక్కడ చూస్తారు కదా రోడ్డు అయితే చాలా డేంజర్గా అయిపోయింది ఇక్కడ. ఈ చిన్న బండి ఎట్లా పోవాలి అవతలకి? లారీలు అంటే మన కింద తగలదు కాబట్టి వెళ్ళిపోతాయి. ఈ బండి పోవాలంటే ఆలోచిస్తున్నాను, ఆయన అక్కడనే ఆగిండు. ఇక్కడ ఎంటీ బండి కూడా ఆగింది ఇక దీనివల్ల. చూస్తురుగా ఇది పరిస్థితి. ఇటు సైడ్ ఈ ర్యాంప్ల సైడ్ వస్తే, ఈ భద్రాచలం సైడ్ ఇక్కడ సైడ్ వస్తే అంతా ఇట్లుందనమాట. cherlasand ప్రతి ఒక్క ర్యాంప్, ఏ ర్యాంప్ పోవాలన్నా కానీ ఇక ఇట్లాంటి రూట్లు ఫేస్ చేయాల్సిందే మీరు ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే. ఈ రోడ్లన్నీ కూడా ఎంత డేంజరస్ ఉన్నాయో అయినా ఎవరు పట్టించుకుంటలేరు. ఇదంతా కూడా గవర్నమెంట్ చూసుకొని పట్టించుకొని కొంచెం చేస్తే పోయే పబ్లిక్ కానీ ఈ డ్రైవర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? Thank you so much. Bye bye, take care, love you all. జై డ్రైవర్.